ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి Aachi chicken masala.
Aachi chicken masala.
Mayor chairman ఎన్నికకు సర్వం సిద్ధమైంది. ఉమ్మడిజిల్లాలో 11 మున్సిపాలిటీల్లో స్పష్టమైన మెజారిటీతో కాంగ్రెస్ ఛైర్మన్ పీఠాలను దక్కించుకోగా ఇతరుల మద్దతుతో మహబూబ్ నగర్, దేవరకద్ర, గద్వాలలో గెలుచుకోనుంది. ఐజలో BRS, వడ్డేపల్లిలో ఫార్వర్డ్ బ్లాక్ సభ్యులు ఛైర్మన్ పీఠాన్ని దక్కించుకోనున్నారు. ఎక్స్ అఫీషియో సభ్యుని ఓటుతో BRS అలంపూర్లో ఛైర్మన్ పదవిని దక్కించుకోనుంది. చెరో 3 వార్డులు గెలుచుకున్న అమరచింతలో ఎవరు ఛైర్మన్ పదవిలో కూర్చోబోతున్నారో నేడు తేలనుంది. ఎక్స్ అఫీషియో ఓటుతో నారాయణపేట మున్సిపాలిటీని బీజేపీ కైవసం చేసుకోనుంది.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మహబూబ్ నగర్ కార్పొరేషన్ 18 మున్సిపాలిటీల్లో మేయర్, చైర్మన్ ఎన్నికకి సర్వం సిద్ధమైంది. మహబూబ్ నగర్ కార్పొరేషన్లో 60 డివిజన్లుండగా కాంగ్రెస్ 29 స్థానాలు మాత్రమే గెలుచుకుంది. 5గురు స్వతంత్రులు గెలుపొందగా అందులో 4 కాంగ్రెస్ నుంచి టికెట్ దక్కకపోగా బరిలో నిలిచి గెలుపొందిన వారే. వారి మద్దతు కాంగ్రెస్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకోనుంది. ఈ మేరకు కాంగ్రెస్ కార్పొరేటర్లు, స్వతంత్రులు ఇప్పటికే శిబిరాలకు తరలి వెళ్లారు. వారంతా నేరుగా ప్రమాణ స్వీకారం, మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నికకు హాజరు కానున్నారు. కాగా మహబూబ్ నగర్ కార్పొరేషన్ మేయర్ పదవి బీసీ మహిళకు రిజర్వ్ అయింది. మేయర్ పదవి కోసం కాంగ్రెస్ లోనే కీలకంగా ఇద్దరు కార్పొరేటర్లు పోటీ పడుతున్నట్లు తెలుస్తోంది. డిప్యూటీ మేయర్ పదవి కోసం పోటీ తీవ్రంగా ఉండటంతో కార్పొరేటర్ల అభిప్రాయ సేకరణ చేసి అధిష్టానం నిర్ణయం మేరకు మేయర్ పేరును సీల్డ్ కవర్లోనే పంపుతున్నట్లు సమాచారం. భూత్పూర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ కు స్పష్టమైన మెజారిటీ ఉంది. 8వ వార్డు నుంచి గెలుపొందిన బాల్కోటికి చైర్మన్ పదవి కట్టబెట్టనున్నట్లు తెలుస్తోంది. వైస్ చైర్మన్ ఎవరో సీల్డ్ కవర్లోనే నేడు ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. దేవరకద్రలోనూ కాంగ్రెస్ 12 వార్డుల్లో 6 దక్కాయి. స్వతంత్ర అభ్యర్థి మద్దతుతో చైర్మన్ పదవిని అధికార కాంగ్రెస్ దక్కించుకోనుంది. బీసీ మహిళకు రిజర్వ్ అయిన చైర్మన్ స్థానం కౌన్సిలర్ దమయంతికి దక్కే అవకాశం ఉంది. నారాయణపేట మున్సిపాలిటీ జనరల్ మహిళకు రిజర్వ్ అయింది. అక్కడ 24 వార్డులకు భాజపా 11 గెలుచుకుంది. స్వతంత్ర అభ్యర్థి ఒకరు భాజపాలో చేరడంతో ఆ పార్టీ బలం 12కి పెరిగింది. మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ ఓటుతో చైర్మన్ పీఠాన్ని భాజపా కైవసం చేసుకోనుంది. చైర్మన్ పదవి ఎవరికి దక్కనుందో అధిష్టానం నిర్ణయించనుంది. కాంగ్రెస్ 7 వార్డులు గెలుచుకుంది. భారాస 2 కౌన్సిలర్లు, 2 ఎంఐఎం, మరొకరు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కౌన్సిలర్లు జట్టు కడితే కాంగ్రెస్ బలం 12కు చేరుతుంది. ఎక్స్ అఫీషియో సభ్యురాలిగా నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి ఓటు వేస్తే కాంగ్రెస్ బలం 13కు చేరుతుంది. ఈ నేపథ్యంలో టాస్, డిప్ పద్ధతిలో చైర్మన్ ని ఎన్నుకునే అవకాశం ఉంది. భారాస కౌన్సిలర్లు ఇద్దరు కాంగ్రెస్ కు మద్దతిస్తారా లేదా అన్నదే ప్రశ్నగా మిగిలింది. భారాస మద్దతు లేకుండా నారాయణపేట కాంగ్రెస్ ఖాతాలో చేరే అవకాశం ఉంది.
మక్తల్లో కాంగ్రెస్ కి స్పష్టమైన మెజారిటీ ఉంది. బీసీ సామాజిక వర్గం నుంచి నలుగురు, జనరల్ నుంచి ఇద్దరు చైర్మన్ పదవి కోసం పోటీ పడుతున్నారు. ఎవరిని పదవి వరించనుందో చైర్మన్ ఎన్నిక సమయంలో తేలనుంది. కోస్గిలో కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేసింది. చైర్మన్ గా నాగులపల్లి నరేందర్ ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలుస్తోంది. మద్దూరులో హస్తం పార్టీకి స్పష్టమైన ఆధిక్యం ఉంది. పోటీ తీవ్రంగా ఉన్నందున చైర్మన్ ఎవరో ఇవాళే వెల్లడి కానుంది. నాగర్ కర్నూల్, కల్వకుర్తి, కొల్లాపూర్లో కాంగ్రెస్ చైర్మన్ ఎంపిక ప్రక్రియ దాదాపుగా పూర్తయింది. పేర్లు చైర్మన్ ఎంపిక సందర్భంగా వెల్లడించే అవకాశం ఉంది. కల్వకుర్తి చైర్మన్ భృంగి రత్నమాల ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలుస్తోంది. వనపర్తిలో చైర్మన్ పీఠాన్ని అధికార కాంగ్రెస్ దక్కించుకుంది. చైర్మన్ గా 33వ వార్డు కౌన్సిలర్ మాధవి, డిప్యూటీ చైర్మన్ గా 5వ వార్డు కౌన్సిలర్ వెంకటేశ్వర్లు ఎన్నికయ్యే అవకాశం ఉంది. ఆత్మకూరు చైర్మన్ స్థానాన్ని హస్తం పార్టీ గెలుచుకోగా 7వ వార్డు కౌన్సిలర్ నాగమణి, 10వ వార్డు కౌన్సిలర్ జుబేదా ఆ పదవి కోసం పోటీ పడుతున్నారు. డిప్యూటీ చైర్మన్ గా నల్లగొండ శ్రీనివాసులు ఎన్నిక లాంఛనమే. కొత్తకోట మున్సిపాలిటీని కాంగ్రెస్ దక్కించుకుంది. 9వ ward councillor Aruna chairman, deputy chairman గా 13వ వార్డు కౌన్సిలర్ సునీత పల్లవి ఎన్నిక కానున్నారు. ఈ మేరకు ఇప్పటికే కాంగ్రెస్ పేర్లు ప్రకటించింది. పెబ్బేరు మున్సిపాలిటీ జనరల్ కు రిజర్వ్ అయినందున 9వ ward councillor Srinivas Goud, vice chairman 2వ వార్డు కౌన్సిలర్ సుమిత్రకు దక్కే అవకాశం ఉంది. అమరచింతలో హంగు ఏర్పడింది. కాంగ్రెస్, భారాస, భాజపాకు చెరో 3 స్థానాలు, సిపిఎంకు 1 వార్డు దక్కాయి. ఈ నేపథ్యంలో భారాస, భాజపా కలిసి చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకోనున్నాయి. ఎవరికి చైర్మన్ పదవి ఇవ్వాలనే విషయంపై స్పష్టత లేదు. చెరో 2.5 ఏళ్లు చైర్మన్ పదవి అనుభవించాలని నిర్ణయానికి వచ్చాయి. కానీ ఎవరు ముందు ఆ పదవిని చేపట్టాలన్నది సమస్యగా మారింది. మంత్రి వాకిటి శ్రీహరి సైతం ఎక్స్ అఫీషియో సభ్యునిగా అక్కడే ఓటు నమోదు చేసుకున్నారు. కాంగ్రెస్, సిపిఎం, మంత్రి ఓటు కలిసినా ఆధిక్యం రాదు. ఎవరు చైర్మన్ పీఠాన్ని అధిరోహిస్తారో వేచి చూడాల్సిందే. గద్వాలలో హంగ్ ఏర్పడింది. ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ రాలేదు. స్వతంత్రులు, ఎంఐఎం మద్దతుతో చైర్మన్ పీఠాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకునే అవకాశం ఉంది. అలంపూర్ మున్సిపాలిటీలో హంగ్ వచ్చింది. కాంగ్రెస్, భారాసాకు చెరో 5 స్థానాలు దక్కాయి. ఎమ్మెల్యే విజయుడు ఎక్స్ అఫీషియో ఓటు ద్వారా అలంపూర్ పీఠాన్ని భారాస కైవసం చేసుకోనుంది. 6వ వార్డు కౌన్సిలర్ పిండి జయరాములును చైర్మన్ పదవి వరించే అవకాశం ఉంది. ఐజలో భారాసకు స్పష్టమైన మెజారిటీ ఉంది. Bharasa councillor CM Suresh chairman పదవిని దక్కించుకోనున్నారు. వడ్డేపల్లి మున్సిపాలిటీని ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ చేజిక్కించుకుంది. చైర్మన్ స్థానం కోసం 5వ వార్డు కౌన్సిలర్ యుగంధర్రెడ్డి, 4వ వార్డు కౌన్సిలర్ మంజులా పోటీ పడుతున్నారు.